హాయ్, గుడ్ మార్నింగ్ ఆల్. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన ఇరవై ఎనిమిది గురించి తెలుసుకోబోతున్నాం. లేదన్నాడు శంకరుడు అని అంటూ చ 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 ఆకృతస్య అనేక కర్త భోక్తు సంయుక్తస్య ప్రతినియత దేశకాల నియమిత క్రియాఫలాశ్రయస్య మనప మనసాపి అచింతరచ్ఛాన రూపస్య బ్ర సు ఇత్యాది విధంగా ఆకాశం అప్పుడు డల్లా జగత్తు రూపాన్ని ఉన్నది కనబడుతుంది కనబడుతుంది కనబడుతున్నట్లుగా వర్ణించే నిర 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 నిరంతరము బోధించడం అనే మహోధ్యయం చేపట్టి సాధించిన శ్రీ శంకరాచార్యులు అనేక గ్రంథాలు రచించి ముముక్షు జనోద్ధరణకై జీవితాంతం ప్రయత్నం చేసి శ్రీ శంకరాచార్యులు అసలు ఈ జగత్తే లేదని అన్నారు అనడం మహాసాహసం. ఇలాంటి ప్రబుద్ధులు కూడా ఉన్నారు లేదా రాబోతారు అని ముందుగానే గ్రహించే అద్వితీయ అద్వితీయాత్మ సాక్షాత్కారం కలిగే వరకు ప్రత్యక్షాదులు నూటికి నూరు పాలు ప్రమాణాలే ప్రమాణాలే. వాటి ద్వారా తెలియపడే తెలియపడే జగత్తు సత్యమే అని లౌకికం తద్వదేవేద్యం ప్రమాణం. బ్ర శుభ ఒకటి పాయింట్ ఒకటి నాలుగు ఇత్యాది వాక్యాలను ఉదాహరణిస్తూ తమ మాటలలో కూడా అనేక పర్యాయాలు చెప్పారు. అయినా కూడా అర్ధరహితమైన ఆక్షేపణలు కొందరు వాదాలు వాదులు చేశారంటే వాళ్ళకి అసలు విషయం అర్థం కావడం లే అనుకోవాలి. ఎంత చెప్పినా అర్థం చేసుకోరని ఇలాంటి వాళ్ళనే దృష్టిలో ఉంచుకొని భగవత్పాదాలు తదేతత్ ఉక్త ప్రతి వచమపి అసకృత్ అత్యంత విపరీత దర్శన భావితత్తాయ మోముయమానః లోకః శృతమపి అసకృత్ తత్వం విశ్రుత్వ విశ్రుత్వమత్య ప్రసంగం అవతార్య అవతార్య చోదయతి అని అన్నారు. ఇదేదో అర్థం అయినా కూడా కొందరు ఉపనిషత్తు సిద్ధాంతాన్ని తారుమారు చేసి ఇతర సంప్రదాయాలలోని కొన్ని అంశాలను ఔపనిషద సిద్ధాంతాలలో చొనిపి తమ వైశిష్ట్యాన్ని ప్రకటించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఇది ఏమైనా శంకర భగవత్పాదాలు చూపిన తత్తద్విషయ సమన్వయంలో ప్రత్యక్షాది విరోధం లేదు. ఔపనిషద సిద్ధాంతం నిశ్చిత రీతిలో నిర్దుష్టంగా సుస్థిరం చేయబడింది. అంతకు పూర్వం లేక ఏదైనా ఒక క్రియచేత సంపాదించబడినది తప్పక ఎప్పటికైనా నశిస్తుంది అనేది లోకప్రసిద్ధమైన ప్రత్యక్షాదిసిద్ధమైన నియమం. మోక్షం అనేది కూడా అంతకు పూర్వం అనేది క్రొత్తగా ప్రయత్ని ప్రయత్నం చేత సాధించబడుతుంది అనే అంటే అది స్వర్గాదికం వలె అనిత్యమే అవుతుంది. అందుచేత అది నిత్యమైనది.